సంవత్సరము అఖిల గాన్ల సంక్షేమ సంఘం భవనం యందు 2026 సంబంధించి గాన్ల సంక్షేమ సంఘం క్యాలెండర్లో కుల పెద్దల సమక్షంలో ఈరోజు మా గాన్ల సంఘ భవనం యందు ప్రొద్దుటూరు ఆవిష్కరించడం జరిగినది. సంఘ కార్యక్రమాలు ఎన్నో మా యొక్క ప్రొద్దుటూరు అఖిల గాన్ల తెలుగుల సంక్షేమ సంఘము అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుపుతున్నాము. రేపు 2026 సంవత్సరం నుంచి కూడా కొత్త కార్యవర్గము ఎన్నికైనటువంటి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ముందుగా మా ప్రొద్దుటూరు సంఘం తరపున తెలియపరుస్తూ, వాళ్ళు కూడా ఇదే కార్యక్రమాలు కంటిన్యూగా ప్రతి సంవత్సరము ప్రతిగా భారీగా కార్యక్రమాలన్నీ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, విజయవంతంగా చేయాలని కోరుకుంటూ, ఈ అవకాశం కల్పించిన మన గాన్ల కుల పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను.
కడప జిల్లా ప్రొద్దుటూరు అఖిల గాన్ల సంక్షేమ సంఘము ఈ రోజున 2026వ సంవత్సరము క్యాలెండర్ ఆవిష్కరించడం జరుగుతుంది. ఇంతవరకు మా సంఘం తరఫున ప్రతి కార్యక్రమము పేద పిల్లలకు ప్రోత్సాహ బహుమతులు అయితే ఏమి, చిన్నపిల్లలకు పుస్తకాలు అయితే ఏమి, తర్వాత మన చలివేందర ప్రతి కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. కాబట్టి రేపు మీ కొత్త సభ్యులు ఇప్పుడు రేపు 26 నుంచి కొత్త సభ్యులు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ వాళ్ళు కొత్తగా ఎన్నికైనారు కాబట్టి వారు కూడా ఇలాగే కార్యక్రమాలు నిర్వర్తిస్తారని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే 2026 సంవత్సరానికి నాంది పలుకుతూ వార్షిక సంవత్సరం ప్రకారము వివిధ తేదీలు, పండుగలు, వాటి ప్రాముఖ్యతలు, రాసులు, రాశి ఫలాలు మొదలగు వాటిని క్షుణ్ణంగా ప్రచురించి అఖిల గాన్ల తేలిక సంఘం నందు క్యాలెండర్ను ఆవిష్కరిస్తున్నాము. అయితే ఈ సంఘం అనేటువంటిది దాదాపు 50 ఏళ్ళుగా కొనసాగుతూనే ఉంది. కాకపోతే ఇది రకరకాలైనటువంటి మార్పులు చేసుకుంటూ కొత్తగా కొన్ని మార్పులు చేస్తూ సంఘాన్ని పూర్తిగా రూపుమాపారు, కొత్తగా తయారు చేశారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా జనవరి 1వ తేదీ నుంచి కొత్త కార్యవర్గ సంఘం అనేది అమల్లోకి వస్తుంది.
ఇప్పుడు కూడా 2026 జనవరి 1వ తేదీ నుంచి కొత్త కార్యవర్గ సంఘం అనేటువంటిది ముందుకు వస్తుంది. ఈ సంఘం కూడా, అది కార్యవర్గం కూడా రాబోయే కాలంలో ఎన్నో కొత్త కొత్త కార్యక్రమాలు చేయాలని, ఎందుకంటే యథాతథంగా మనం పాఠ్యపుస్తకాలు ఇవ్వడము, ప్రతిభా అవార్డులు ఇవ్వడము, క్యాలెండర్ ఆవిష్కరణ చేయడము, అదేవిధంగా ఎవరికైనా బీద వాళ్ళకి సహాయం చేయడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలని అందరినీ కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి కుల పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు.
గాండ్ల సంక్షేమ సంఘము 2000 సంవత్సరంలో స్థాపించబడినది. ఈ స్థాపించడము ఇప్పటికి దగ్గర దగ్గర 25 సంవత్సరాలు అవుతున్నది. కొత్త సంవత్సరంలో కూడా ఇదే పద్ధతిలో, పాత పద్ధతిలో ఉండబడిన 25 సంవత్సరాల నుంచి గాండ్ల కుల పెద్దలు అభివృద్ధి చేసిన గాండ్ల సంక్షేమ సంఘం అభివృద్ధి కొరకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రేపు ఉత్తరోత్తర కూడా 2026 సంబంధించి రాబోయే కొత్త కార్యవర్గం కూడా ఈ యొక్క మేము కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త కార్యక్రమాలన్నీ సంఘ అభివృద్ధి కొరకు చేయవలసిందిగా మనస్ఫూర్తిగా మా కొత్త కార్యవర్గాన్ని కోరుకుంటూ, ఈ అవకాశం కల్పించిన మా యొక్క గాండ్ల కుల పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను.